హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని పెరుగు వడలు లేదా ఆవడలు, పెరుగు గారెలు ఏదైతే అవి తయారు చేసుకుందాం. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు కదండి. ఇవి తయారు అప్పటికప్పుడు తిన్నా సరే చాలా జ్యూసీగా ఉండే ఈ పెరుగు వడల కోసం ముందుగా 4 గంటల ముందు చక్కగా గుండు మినపప్పు అర కేజీ నానబెట్టానండి. శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత వెట్ గ్రైండర్లోని నీరు లేకుండా వేసుకోండి. వేసుకొని కలుపుకుంటూ రుబ్బుకోవాలండి. పలుకులు లేకుండా కలుపుకుంటూ రుబ్బుకోవాలి. కొంచెం కొంచెం గట్టిగా టైట్గా అయిపోయినప్పుడు కొద్ది కొద్ది వాటర్ వేసుకోండి. మరీ గట్టిగా రుబ్బేయాలని ఏమీ లేదండి. ఇలా రుబ్బినా కూడా ఏమాత్రం నూనె కూడా పీల్చదు చక్కగా. కాకపోతే చేతితో కలుపుకుంటూ రుబ్బుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని చక్కగా సోయిగా నలిగిన తర్వాత ఇంకా టైట్గా ఉంది కదా, ఇప్పుడు నీరు వేస్తే జారైపోద్ది కనుక రుచికి సరిపడినంత ఉప్పు మాత్రం వేసుకుంటే ఇంకొంచెం లూజ్ అవి చక్కగా నలిగి పిండి సోయిలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు అలా చేసుకున్న పిండిని తీసి పక్కన పెట్టుకుందాం. పెట్టుకొని అర కేజీ మినపప్పుకి అర లీటర్ మజ్జిగ అండి ఇది. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కమ్మటి పెరుగు లీటర్ పెరుగండి. ఓకేనండి. ఇప్పుడు మజ్జిగలోని కొంచెం రుచికి సరిపడగా చిన్నది ఉప్పు వేసుకొని, అలాగే పెరుగులో కూడా రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని బీట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ పెరుగు మజ్జిగ పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేలోగా మనం గ్రైండర్లో తీసుకున్నాం కదండి ఈ వడాపిండి, దాన్ని చక్కగా చేతితోటి బీట్ చేసుకోవాలండి. బీట్ చేస్తే గుల్లగా వస్తాయి చక్కగా. ఏ సోడాలు కట్ట ఏం వేయొద్దండి. చక్కగా అలా బీట్ చేసుకొని పక్కన పెట్టి ఈలోపు తాలింపు పెట్టుకుందామండి. పెరుగుకి కళాయి, చిన్న కళాయి పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకొని, ఆవాలు ఒక స్పూను, అలాగే ఎండుమిరపకాయలు మన కారం తగినట్టుగా 5 నుంచి 6 ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. 2-3 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక పావు స్పూను ఇంగువ వేసి తాలింపు అంతా చక్కగా వేయించుకోండి. వేసిన తర్వాత ఈ తాలింపుని పెరుగులోని సగం కన్నా కొంచెం ఎక్కువ వేసుకొని ఆ మిగతా పావు వంతు మనం మన ఉప్పు కలిపి పెట్టుకుని మజ్జిగలో వేసుకోవాలండి. ఉప్పు అంటే మరీ ఎక్కువ కాదండి, చాలా తక్కువ పడుతుంది. పెరుగులోకైనా మజ్జిగలోకైనా ఉప్పు, మినపరుబ్బులో ఆల్రెడీ ఉప్పు వేసాం కనుక కొంచెం పడుతుంది. అప్పుడు పిండిని కొద్ది కొద్దిగా బాల్స్లో తీసుకుని అరచేతిలోనే వేసుకొని అలాగ హోల్ పెట్టుకొని నూనెలోనే జార విడుచుకోవాలండి. మీకు ఎలాగ గారి వేసుకోవడం ఎలా వస్తే అలా వేసుకోండి. నేను చెప్పిన పద్ధతి కాదు, పాలిథిన్ కవర్ మీద కానీ అరిటాకు మీద కానీ ఎలా వీలు కన్వీనియంట్గా ఉంటే అలా వేసుకోండి. చక్కగా అలా వేసుకున్న తర్వాత మంటని హై టు మీడియంలో పెట్టుకోండి. మరీ పూర్తి హైలో కాదు, అలాగని పూర్తి మీడియంలో కాకుండా హై టు మీడియంలో పెట్టుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా ఇలా బంగారు రంగులో వేగాలండి రెండు వైపులును. అప్పుడు పిండి పిండిగా ఉండకుండా పెరుగులో తినేటప్పుడు కమ్మగా ఉంటాయి.
తీసుకొని ఈ గారెలన్నింటినీ కూడా చక్కగా వేగిపోయిన తర్వాత జాలి గరిటలోకి తీసేసుకొని నూనె అంతా వాడదేవాలన్నమాట. ఇలా నూనె అంతా వాడిపోయిన తర్వాత మజ్జిగలో వేసుకుంటే బాగుంటాయి. ఇలా నూనె అంతా వాడిపోయింది కదండి, వాడిపోయిన తర్వాత మనం పోపు పెట్టి లైట్గా సాల్ట్ వేసి కలుపుకున్న మజ్జిగలోకి వెంటనే వేసేయాలి. వేసిన తర్వాత ఒక 20-30 సెకండ్లు ఉంచితే మజ్జిగలోని పీల్చుకుంటాయి. అప్పుడు వాటిని తీసి పెరుగులో వేసేసుకోవాలి. ఇలా అన్ని గారెలు ఇలాగే తయారు చేసుకోవాలండి. అప్పుడు మీకు అప్పటికప్పుడు చేసుకున్న ఏమాత్రం హార్డ్గా లేకుండా చక్కగా స్మూత్గా ఉంటాయండి పెరుగు గారెలు. ఇన్స్టెంట్గా చేసుకోవాలి, పెరుగు పీల్చుకోవాలి బాగా అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. అలా మిగతా గారెలు కూడా వేసుకొని చక్కగా వాటిని కూడా గోల్డెన్ కలర్లోకి బాగా వేగేటట్టు వేయించుకున్న తర్వాత వాటిని కూడా చక్కగా నూనె అంతా వాడదేవిన తర్వాత ఇలా మజ్జిగలో వేసుకోవాలి. మజ్జిగలో వేసుకొని కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక్క 20-30 సెకండ్లు అయిన తర్వాత తీసి పెరుగులో వేసుకోవాలి. ఇప్పుడు ఆ మజ్జిగలో 20-30 సెకండ్లు నానేలోగా మనం ఆల్రెడీ వేసుకున్న గారెలు పీల్చేస్తే పెరుగు దాన్ని పక్కన పెట్టేసుకొని ఆ మిగిలిన పెరుగులోకి ఈ గారెలు వేసుకొని మనం వీటిని కూడా పెరుగు పట్టేటట్టు కలుపుకుంటే పెరుగు గారెలు రెడీ అయిపోతాయండి. చూస్తున్నారు కదండి, ఎంత ఈజీ కదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకవేళ కొత్తగా ఎవరైనా చూసిన వారైనా ఈ టిప్ గట్టా ఏం తెలియకపోయినా, మీకు గారెలు వేసుకోవడం రాకపోయినా చిన్న చిన్న పునుకుల్లాగైనా బోండాల్లాగైనా పునుకుల్లాగైనా వేసుకొనైనా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. పెరుగు గారె తిన్నట్టే ఉంటుంది, ఏమాత్రం మార్పు ఉండదండి. ఓకేనండి, ఇలా చేసుకున్న పెరుగు గారెలు వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. ఎంత బాగుంటుందంటే చూడండి, వెంట పెరుగు అంతా పీల్చుకున్నాకైనా ఇలా చూడండి, ఎంత అప్పటికప్పుడు చేసినా చాలా జ్యూసీగా టెండర్గా ఉంటుంది. చూసారా, చూస్తే నోరు ఊరుతుంది కదండి. ఈ పెరుగు గారెలు వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.